Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ మీద వేద్దాం అనుకున్న బ్యాక్ స్టాంప్ ఏదైతే ఉందో అది రివర్స్ అయ్యి వాళ్ళే దొరికిపోయారంట. ఎవరు వాళ్ళు, ఏంటా బ్యాక్ స్టాంప్ అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి, ఓకేనా? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ మే కలెక్టివ్కి బ్యాక్ స్టాంప్ వేద్దామని చూసిన వాళ్ళు ఎవరు, అలాగే ఏం జరిగింది? మీరు సెలబ్రేషన్ చేసేసుకుంటున్నారని, మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నారని చూడలేక మిమ్మల్ని బ్యాక్ స్టాంప్ వెనుపోటు వేద్దామని అనుకున్నారంటండి. ఎస్, మీరు ఏదైతే పని చేస్తున్నారో, ఏదైతే చేయాలని ఫ్యూచర్లో ప్లాన్ చేసుకుంటున్నారో అవేవి జరగకూడదు, జరిగితే ఇంకా డబ్బులే డబ్బులు మీకు అని చెప్పి అనుకుంటున్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఎలాగన్నా ఆపాలి, ముందుకు వెళ్లకుండా ఆపాలి, జస్టిస్ జరగకుండా ఆపాలని అనుకుంటున్నారంట. సో వాళ్ళు వేద్దాం అనుకున్న వెన్నుపోటు ప్లాన్ అనేది వర్క్ అవ్వలేదు. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఎదురు చూస్తున్నారంట అవకాశం కోసం. పెట్టుబడి లాభాలు వస్తుంటే అలా చూడటమే, ఇంకా వాళ్ళు ఆపలేరండి. సో మీకు అన్యాయం చేయాలని చెప్పి వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు. అసలు మిస్ అవ్వకూడదంటే మిస్ అవ్వకూడదు, ఈసారి మాత్రం మిమ్మల్ని ఖచ్చితంగా ఏడ్పించాలని అనుకున్నారంట. ఒక ఫ్యామిలీ యాక్టివ్గా ఉందండి ఇందులో, ఫుల్ పార్టిసిపేషన్, మిమ్మల్ని బాధ పెట్టడానికి, బట్ బాధ పెట్టలేకపోయారు. సాడ్ చేద్దామని చాలా ట్రై చేస్తున్నారంట అన్ని రకాలుగా. ఎలాగన్నా సరే మీరు చేస్తున్న పని ఇంకా వదిలే, ఇంకా పక్కనెట్టేద్దాం అన్న రేంజ్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారంట. దీనికి ఒక మేల్ పర్సన్ సపోర్ట్ చేస్తున్నారండి, బ్రదర్ ఫిగర్, యంగ్ పర్సన్, ఓకేనా? సో వాళ్ళు మనీ ఇస్తున్నారంట వీళ్ళకి, మిమ్మల్ని ఎలాగైనా ఇబ్బంది పెట్టమని చెప్పి. బట్ ఏంటి అంటే మిమ్మల్ని బాధ పెట్టాలని వాళ్ళు స్టక్ అయిపోయారు. గొడవ పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారంట. మీకు ఏదో ఏదో ఒక రకంగా డబ్బులు రాకుండా చేసి మిమ్మల్ని మీరు చేస్తున్న పనిని తప్పించేయాలి, ఎలాగన్నా హార్ట్ బ్రేక్ చేయాలి అని అనుకుంటున్నారంట. హార్ట్ బ్రేక్ చేయమని చెప్పి డబ్బులు ఇచ్చారంట. బట్ వాళ్ళకి అవకాశం లేదండి. లైఫ్లోని మీరు చేస్తున్న పనిలోని ఖచ్చితంగా మీరు బ్యాలెన్స్ అయిపోతారు. క్లియర్గా పాత్ అనేది చాలా క్లియర్గా ఉందండి. మీరు ఏదైతే చేయాలనుకున్నారో అందులో ఖచ్చితంగా బ్యాలెన్స్ అయిపోతారు. ఏంజిల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ఇంకా చెప్పండి ఏంజిల్స్. గొడవలు పెట్టుకోవడానికే చూస్తున్నారంట అన్ని రకాలుగా. ఇదిగోండి ఇక్కడ ఒక ఇక్కడ ఒకసారి వచ్చింది కదా, సేమ్ మళ్ళీ గొడవలు, ఏదో రకంగా ఏదో చేసి మొత్తానికి గొడవలు పెట్టుకోవాలి. ఎందుకండి గొడవలు పెట్టుకోవాలి కావాలని మాట మాటనే గొడవలు పెట్టుకోవడం, లేదా ఏదైనా ఇచ్చి గొడవ పెట్టుకోవడం, ఈ విధంగా గొడవ పెట్టుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారంట. అన్ని రకాలుగా అవకాశాలు చూస్తున్నారు, మిమ్మల్ని బాధ పెట్టాలి, ఏడ్పించాలి, ఏదైనా చేసి మీరు చేస్తున్న పనిని ఆపాలి అని చెప్పి. అవకాశమే ఇవ్వలేదండి మీ డివైన్ వాళ్ళకి, అవకాశం ఇవ్వలేదు. అసలు మీతో గొడవ పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. మీరు కూడా గొడవ పెట్టుకోవడానికి రెడీగా లేరు. ఓకే, అండ్ మీ విషయంలో ఇంకొకరికి నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ వచ్చేలా చేసి అండ్ వాళ్ళ జీవితాన్ని మీ జీవితాన్ని ఒకేసారి తలకిందులుగా చేసేద్దాం అని అనుకున్నారంట, కుదరలేదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. మిమ్మల్ని ఎలాగన్నా పంపించేయాలి అని చూస్తున్నారంటండి. ఎక్కడికైనా కూడా చూద్దాం, ఎదురు చూస్తున్నారంట మీరు. కానీ మీరు ఏదైతే పని చేస్తున్నారో దాని మీదే ఒంటి కాలు మీద నిలబడ్డారండి. ఎక్కడికి ఏంజిల్, ఎక్కడికి పంపిద్దాం అనుకుంటున్నారు? నెగిటివ్ ఎనర్జీస్ అనేవి చేసి రివర్స్ అయిపోయినాయి అంటండి. ఈ విధంగా ఉన్నారు, మీకు అందరూ మర్యాదిస్తున్నారు, అందరూ గౌరవం ఇస్తున్నారు, ఎలాగైనా మీరు చేస్తున్న పనుల్లోంచి మీకు లాభం రాకుండా చేయాలి అని చెప్పి ఒక పాస్ట్ పర్సన్ చూస్తున్నారంటండి. వాళ్ళు ఏంటి అంటే మీ ఇంట్లో వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టాలి అని చూస్తున్నారు, బట్ సాడ్ చేయాలని ఎలాగైనా బాధ పెట్టాలి అని ప్లాన్స్ చేస్తున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్. మీరు చేస్తున్న పని ముందుకు వెళ్ళకుండా ఆపాలి అని మెయిన్ అదే ఒకటే ఎక్కువగా అనుకుంటున్నారు. ఎస్, ఒక నెగిటివ్ ఉమెన్ అండి, తను కూడా నెగిటివ్ ఎనర్జీస్ చేస్తుంది, మీ మీద ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది, మ్యానిపులేషన్ చేయడానికి ట్రై చేస్తుంది, దారులు వెతుకుతుందంట అన్ని రకాలుగా. ఎస్, మీరు అనుకుంటుంది కరెక్ట్. మీరు హ్యాపీగా ఉన్నారని, మీకు గౌరవం ఉందని అమ్మాయిని మిమ్మల్ని చూసి జెలస్గా ఫీల్ అవుతుందండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? You are not alone. మీరు అలోన్ కాదండి, ఏంజిల్స్ చెప్తున్నారు, మీరు అసలు అలోనే కాదు, ఓకేనా? మీకు డ్రీమ్స్ ఏదైతే ఉన్నాయో అవి జరగకుండా ఆపాలని చెప్పి మాస్టర్స్ దగ్గరికి వెళ్తున్నారంట కొంతమంది. వెళ్ళి మీకు ఏంటి మీరు చేస్తున్న పని లేదా మీరు పక్కకు జరిగిపోవాలి, ఇంకా కాంప్రమైజ్ అయిపోవాలి, ఒక బిగ్ చేంజ్ తీసుకురావాలి అని చెప్పి ట్రావెల్స్ చేసి మరీ వెళ్తున్నారంటండి. వేరే వేరే దూరాలకి, వేరే వేరే ఊర్లకి వెళ్తున్నారంట మిమ్మల్ని బాధ పెట్టడం కోసం. ఏం జరుగుతుంది ఏంజిల్? ప్రొజెక్షన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారంట. ఒక భ్రమలో మిమ్మల్ని ఉంచడానికి చాలా రకాలుగా ప్రయత్నిస్తున్నారు. ఎవరి మాటలు పట్టించుకోవద్దు. మీరన్నీ కూడా అలాంటి వాళ్ళు చేసే డ్రామాలు అన్నీ కూడా చూసేశారు, చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నారు. You are rebirth అండి, ఓకేనా? మీరు మళ్ళీ పునర్జన్మ ఎత్తారు ఒక రకంగా చెప్పాలంటే. పాతి అన్నీ కూడా ఒక ఎక్స్పీరియన్స్గా తీసుకోండి. అండ్ ప్రెజెంట్ ఇంకా పాస్ట్లో జరిగిన సైకిల్స్ని సైకిల్స్ని ఏమీ రిపీట్ చేయొద్దు, ఓకేనా? ఎస్, మీరు చేస్తున్న పనిలో కాంప్రమైజ్ అయిపోవాలి అని చెప్పి అనుకుంటున్నారంట, ఓకేనా? అస్సలు అవ్వద్దు మీరు దాన్ని. అందుకని చెప్పి బైండింగ్ స్పెల్స్ వేయటం, లేదంటే మీరు చేస్తున్న పని ఆపడం, దానికి కావాల్సిన మినిమం వసతులు లేకుండా చేయటం, ఈ విధంగా చేసి మీరు చేస్తున్న పని ముందుకు వెళ్ళనివ్వకుండా ఆపాలి అనుకుంటున్నారంట. Yes, correct. Angels వారి యొక్క కర్మ ఏ విధంగా అనుభవిస్తున్నారు? హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయండి వాళ్ళకి. మీకు హెల్త్ ఇష్యూస్ వచ్చేలా చేయాలని చెప్పి వాళ్ళు అనారోగ్య పాలైపోయారు. ఎస్, మీరు అనుకుంటుంది కరెక్టే. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఒక ఓల్డ్ పర్సన్ అండి, మీరు లైఫ్లో ముందుకు వెళ్ళకూడదు అని అనుకుంటున్నారంట. ఎలాగైనా సరే బ్యాలెన్స్ లేకుండా చేయాలి ఫ్యామిలీ మొత్తానికి అనుకుంటున్నారంట. ఇక్కడ త్రీ మెంబర్స్ ఉన్నారు, ఫ్యామిలీ పర్సన్ ఐదర్. ఆల్రెడీ ఈ విషయంలో మీ వెనకాల తిరిగి కర్మలు చేస్తున్నందుకు మిమ్మల్ని స్పయింగ్ చేస్తున్న కొంతమంది పని తలకిందులు అయిపోయిందండి. ఎస్, మీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నందుకు మీ ఇంట్లో ఎవరైతే కేర్ గివర్ ఉన్నారో, మదర్ కావచ్చు, సిస్టర్ సిస్టర్ కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇబ్బంది పెట్టినందుకు డివైన్ స్ట్రాంగ్గా జడ్జిమెంట్ ఇచ్చారండి. ఇక మీద వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించాల్సిందే, దాని నుంచి అయితే ఖచ్చితంగా తప్పుకోలేరు. అండ్ ఇండైరెక్ట్గా మీ వాళ్ళని బాధ పెట్టినందుకు ప్రజెంట్ వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారండి. అండ్ మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఏ రకంగా కూడా అవకాశం ఇవ్వలేదు ఇంకా డివైన్, వాళ్ళకి అవకాశమే లేదు ఇంకా మిమ్మల్ని బాధ పెట్టడానికి, దారులు కూడా లేవు, క్లియర్గా దారులు లేవు, అవకాశాలు లేవండి, అవకాశాలు లేవు. కన్ఫర్మేషన్. ఏంజిల్స్ ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Love and let love, love and let yourself be loved అండి. ఓకేనా? సో మిమ్మల్ని మీరు కేర్ చేయండి, సెల్ఫ్ కేర్ తీసుకోండి అండ్ మీ ఫ్యామిలీకి టైం ఇవ్వండి అని చెప్తున్నారు. మీ యొక్క గ్రోత్ని ఎంజాయ్ చేయండి, దాన్ని వచ్చే రిజల్ట్స్ని, మీ యొక్క గ్రోత్ని, మీ లైఫ్లో ఎంతైతే ఎదిగారో దాన్ని అప్రిషియేట్ చేసుకోండి అని చెప్తున్నారండి. And wait for the info important information. మీకు ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది రాబోతుందంట, కొంచెం టైం ఇవ్వండి అని చెప్తున్నారండి. అది దానివల్ల మీకు చాలా బెనిఫిట్ ఉంది. And see your seeds grow. మీరు ఏదైతే పని చేస్తున్నారో అవి గ్రో అవుతున్నాయి. ఓకేనా? సో ఇంకా అంటే ఒక మనం విత్తనం వేసిన తర్వాత అది మన చేతికి రావడానికి కొంచెం టైం పడుతుంది కదా. సో మీరు ఏదైతే స్టార్ట్ చేశారో పని అది ఇంప్రూవ్మెంట్ అవుతుంది, దాని ద్వారా మీరు నాలెడ్జ్ గెయిన్ చేస్తున్నారు అండ్ ఆ పని ముందుకెళ్తుంది అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఓకేనా? పాజిటివ్ యాటిట్యూడ్తో వెళ్ళండి. అండ్ అలాగే yes, release the old and rest. గతాన్ని గతంలోనే వదిలేయండి అని చెప్తున్నారండి. ఓకేనా? ప్రజెంట్ ఇప్పుడు న్యూ బ న్యూ బర్త్ కదా, so old cycles karma cycles అన్నీ అయిపోయాయి. సో మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయండి. ఏదైతే వర్క్ ఆన్ చేస్తున్నారో అది మీకు వర్క్ అయింది అని కూడా చెప్తున్నారు. సో మెల్లమెల్లగా మీరు రిజల్ట్ కూడా చూస్తారు, చూస్తున్నారు, ఆల్రెడీ చూస్తున్నారు అండ్ చూస్తారు, ఇంకా ఇంకా కూడా చూస్తారు అని చెప్తున్నారు. ఓకేనా? Keep going. మీరు ఏదైతే చేస్తున్నారో చేస్తూ వెళ్ళండి, ఇంకా బాగా చేయండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.